అందుకే అంటారండి పెద్దల మాట పెరుగన్నం సద్ది మూట అని ఊరికే చెప్పలేదు కదా. సో పెద్దలు చిన్నప్పుడే అంటే మనకి ఆ టైంలో అవసరమైన టైంలో ఎంత చెప్పినా మనం వినిపించుకోం కదా. సో అదేనండి, ఏదో చెప్తాను వినండి, ఏదో చెప్పావా కాకక్క కొంచెం అర్థమయ్యేలాగా చెప్పాను అంటారు, అదే చెప్తున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, అసలు విపరీతమైన బ్యాక్ పెయిన్ అండి. నేను అసలు ఇంట్లో ఎంత పనైనా సింపుల్గా చేసేసుకునేదాన్ని. బట్ ఈ మధ్య ఒక 1 వీక్ 10 డేస్ నుంచి అయితే విపరీతమైన బ్యాక్ పెయిన్ వస్తుంది. అసలు కూర్చొని ఎక్కువసేపు ఏ పని కూడా చేయలేకపోతున్నాను. దీనికి అంతటికి కారణం డెలివరీ టైంలో సరిగా నడుం కట్టు వేసుకోకపోవడం వల్లనే ఇలా బ్యాక్ పెయిన్ వస్తుందని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నావి రెండు కూడా నార్మల్ డెలివరీస్ అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నార్మల్ డెలివరీస్ అంటే బెల్ట్ అవేమి ఉండవు కదా, జస్ట్ మనము నడుం కట్టు అనేది గట్టిగా కట్టుకోవాలన్నమాట. లేదంటే మాత్రం కొన్ని రోజుల తర్వాత ఆ ప్రాబ్లం అయితే తెలుస్తుందని అప్పుడే చెప్పారు. బట్ నేను కూడా కట్టాను, కానీ ఏదో అడపదడప కట్టుంటాను, అంతగా స్ట్రాంగ్గా ఏదో కట్టలేదు. అంటే వినిపించుకోం కదా మనం, ఎందుకంటే వాళ్ళు మంచి చెప్పి మన చెవులకి అంత ఈజీగా ఎక్కువ కదా. నేనే కాదు మనలాగా నాలాగా చాలామంది అప్పట్లో వినిపించుకోకపోయి ఉంటారు, తర్వాత చాలామంది అలా బాధపడుతూ ఉంటారు. సో నా దాకా వచ్చేదాకా నాకు ఆ సిచ్యువేషన్ ఏంటో అర్థం కాలేదు. సో చూసారా ఎన్ని బుక్స్ ఉన్నాయి అట్టలు వేయాల్సినవి, ఇద్దరు పిల్లలకి కలిపి ఒక దాదాపు ఒక 40 40 మొత్తం 80 బుక్స్ దాకా ఉన్నాయి అనమాట. ఒక 3 డేస్ అయితే కొంచెం కొంచెం అలా వేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చొని అసలు బుక్స్ అట్టలు కూడా వేయలేకపోతున్నాను అనమాట. అందులో ఈసారి పిల్లలకి బుక్స్ కూడా కొంచెం లేట్గా తీసుకున్నాము. సో అందుకని చెప్పేసి ఇప్పటి వరకు టైం పట్టింది, అయితే ఎప్పుడో అవ్వాల్సింది. సో ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, విషయం చెప్తాను అనమాట. అయితే ఆ నడుము కట్టు అనేది సరిగా నేను వేసుకోకపోవడం వల్లనో, లేదంటే చెవులు సరిగా దూదులు పెట్టుకుంటాం కదా, అంటే నార్మల్ డెలివరీస్ అని చెప్పాను కదా. ఇంకా అప్పుడు నార్మల్ డెలివరీ అయినా సిజరీన్ అయినా కొంచెం జాగ్రత్తలు అనేవి ఎక్కువ తీసుకోవాలి. ఆ టైంలో ఒక 3 మంత్స్ వరకు అయితే నడుము కట్టు వేసుకోవాలి, చెవులలో దూదులు పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. బట్ అవి మనం కరెక్ట్గా పాటిస్తేనే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉండవు కదా. ఇక్కడైతే మా బావతో ఫన్నీగా ఉంటుంది వీడియో, మార్నింగే షూట్ చేసిన అనమాట. ఇక్కడ రియల్ వాయిస్ పెడతాను, ఒకసారి వినండి.
మామిడికాయ ముక్కలు కూడా వేసాను దీంట్లో. దీంట్లో అయినా వేరే బాక్స్లో వేసేదా?
Your wish.
చిన్న బాక్స్లో వేసేస్తుంది, దాంట్లో వేస్తే ఎలా తింటావు?
నువ్వు ఎక్కడ వేసినా తింటాను విజయ్.
నోరు ఓపెన్ చేసి మరీ మాట్లాడుతుంది.
Hi friends, good morning. Morning 6:30 అయింది.
చాలా కొద్దిగా వేసేయను.
చాలు చాలు చాలు. కొంచెం అది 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 యా.
గ్రేవీయా?
ఒకప్పుడు ఆఫీస్కి వెళ్ళను వెళ్ళను అనేవాడిని, వెళ్ళు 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 అనేది. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తాను వెళ్తాను అంటున్నా, ఉండు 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 అంటుంది.
ఒక్కరోజు కూడా ఉండొచ్చుగా చల్లి సెలవు.
అంతే, work is work, work is work అమ్మా.
health బాగాలేనప్పుడు ఉండాలి.
నీకు విషయం అర్థం కావట్లే, అక్కడ పని ఉంది.
పనులు ఎవరికే ఉంటాయి.
అసలు నేను అసలు నువ్వు వెళ్ళననే చెప్పాను ఆఫీస్కి, నువ్వు ఎల్లు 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 అన్నావు, వెళ్తున్నా. నేనేం చేయను, దగ్గర ఊరికే తిని తిరుగుతూ ఉంటా రోడ్లు అమ్మటే.
ఆఫీస్కి వెళ్ళకుండా ఏం చేస్తావు ఈశ్వర్? తిని తాగుతావా?
అవును.
ఆహా, స్మెల్ మాత్రం భలే వస్తుంది. పొద్దున్నే ఈ పులిహోరలో మామిడికాయ పచ్చడి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో బాబా. ఇది కొంచెం కాగుతుందని వెయిట్ చేస్తుంది.
ఏం కాదులే పెట్టే విజ్జు, స్టీల్ దాంట్లో పెట్టు.
ప్లాస్టిక్ కదా అది, కట్టకూడదు.
నాకు ఆ టైం ఆల్రెడీ 6:45. నీకు ఎన్నిసార్లు చెప్పాను విజ్జు తీసుకోమని. మొన్న మంచి మంచి బాక్సులు ఇచ్చావు చేతికి, నువ్వేమన్నీ అక్కడ పెట్టొచ్చావు వచ్చేటప్పుడు.
ఎంత రేటు ఉన్నాయి ఒక్కొక్కటి?
మరి రేటు ఉండకుండా ఎలా ఉంటాయి? ఫ్రీగా ఇస్తాడేంటి మనోడు? ఏంటి డీమార్ట్ ఏమన్నా?
మరి అంత రేటు ఉంటే ఓ ఇంకా
అవన్నీ కామన్, అవన్నీ జరుగుతూ ఉంటాయి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమే, అర్థమైందా?
చేసుకుంటూ వెళ్ళిపో.
జీవితం అంటే అంతే.
అడిగి పోదాం.
సరుకులకి సరుకులు ఒకటే, ప్యాడికి పోదాం అనొద్దు నువ్వు. సరుకులు తీసుకొచ్చుకోవడానికి వెళ్దామండి అను. ఓన్లీ సరుకులు మాత్రమే. మళ్ళీ పిల్లలకి టిఫిన్స్ అయ్యి కావాలిగా, అందుకనే ఉన్నాయా అని అడుగుతున్నా. స్నాక్స్ టిఫిన్స్ తీసుకొచ్చి సరిపోద్దిగా. స్నాక్స్ అను టిఫిన్కి అవి కావాలి కదా. No problem.
ఎందుకు చేయలేదు
మొన్న కూడా పెట్టించావు, తిన్న కూడా తినలేదు, పెట్టు.
అంటే ఇప్పుడు తినవు ఇది?
తింటాలే, మొన్న కూడా ఎలానే పెట్టావు, తినలేదు అంటున్నా.
తినాలనే కదా పెట్టేది.
పెడతా ఉంటావు, నేను అడిగి పోయిన తర్వాత మళ్ళీ
తినేసి అసలు ఇప్పుడే తినబుద్ధి అవుతుంది, వేడి వేడిగా భలే ఉంది.
సరే సరే కానీ కానీ పెట్టు పెట్టు. నీకు వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఏంటి వీడియో స్టార్ట్ చేసావు, ఏం మాట్లాడవా
నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను.
నువ్వు? తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటావా? Very nice, excellent. సరే మరి 120.
Bye friends.
Bye friend.
వాళ్ళు పెడితే నేను కొడతాను నువ్వు.
నువ్వే మే దా తొందరగా. సరే డబ్బులు అయితే నీ వల్ల కాకపోతే అంతేగా ఫ్రెండ్స్.
ఏందో
డబ్బులు అంటున్నాను,
దేనికి బా
పెట్రోల్ డబ్బులు.
పట్టుకో.
ఫోటో దిగు.
పద పద ఇక. ఇక్కడ ఎంత క్లారిటీగా వస్తున్నాయి కదా వీడియోస్. నా బొట్టు కనిపించట్లేదు ఏంది? బొట్టు ఉందిగా, బొట్టు కనబడట్లేదు ఏంది?
తీ తీ సెల్ఫీ. నేను చేస్తే ఇట్లా మీ తిక్కలో.
వీడియో ఆన్లో నుంచి ఎవరైనా రెడీ అయినప్పుడు సెల్ఫీ దిగుతారు కానీ ఇట్లా ఎవరైనా సెల్ఫీ దిగుతారా బావా?
అది అడ్రస్ ఒకసారి వాట్సాప్ పెట్టావా?
లొకేషన్ నీకు రీల్ పెట్టాక రీల్ షేర్ చేసిన.
చూస్తా, చూసి వెళ్దాం అన్నాడు అనుకో. నాకు ఒక గంట పని ఉంది ఆఫీస్లో, అది చూసుకొని వెళ్ళేసి వస్తా.
సరే బాయ్.
సరేనా? బాయ్ మరి.
సిచ్యువేషన్ నాది కాదని చెప్పలేదు నువ్వు.
ఏం చెప్పినా ఎవరు అర్థం చేసుకుంటారు.
మా బావ అయితే వెళ్ళిపోయాడు అనమాట పొద్దున్నే. ఇంకా పిల్లలు అయితే లేకలేదు. మీకు చెప్పాను కదా నేను మొక్కలు పెట్టానని, వంగ మొక్కలు ఇవే అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో ఇంత ముందు ఎప్పుడో పుదీనా వేసిన అనమాట. పుదీనా కూడా వస్తుంది వర్షాలకైతే. వంగ మొక్కలు కూడా వచ్చినాయి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఈ కుండీలో కూడా వంగ మొక్కలు.
అండ్ ఇక్కడ ఇంకా ఇందులో శనక్కాయ పల్లి గింజలు వేస్తే చెట్లు వచ్చినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మిరప చెట్లు కూడా వచ్చినాయి ఈ సందులో. ఇంక ఇదే చెట్టు. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లెగలేదు, ఇప్పుడు లేపేయాలి వాళ్ళని. ఇంకా ఏ నాని లేకండిరా, సంజు పదండి పదండి లేకండి, టైం అయిపోయింది.
చేయాలి.
చెట్ల లేగు, వీళ్ళెవరు వెళ్ళలేదు స్నానానికి, వెళ్ళండి.
ఇంక ఇక్కడైతే పొద్దున్నే మా బావకైతే టిఫిన్ చేసేసి, అసలు టిఫిన్ తీసుకెళ్ళడు, ఇంట్లో కూడా తినడు, అసలు అంత టైమే ఉండదు. బట్ ఈరోజు ఎందుకు టిఫిన్ తీసుకెళ్ళాడంటే నైట్ అనమాట, మా బావ కోసం రైస్ పెట్టేసిన. నిన్న మీటింగ్కి వెళ్ళాడు అనమాట, అక్కడే ఫుల్గా తినేసి వచ్చారో ఏమో. నైట్ ఇంకా నాకు అన్నం వద్దనేసి అన్నాడు అనమాట. ఇంకా అన్నం అంతా మిగిలిపోయింది, అలాగే పిల్లలు కూడా సరిగ్గా తినలే, అన్నం అంతా అలాగే ఉంది. ఇప్పుడు అదంతా ఏం చేయాలని నేను అంటే, సరే దాన్ని నాకు పొద్దున్నే తాలింపేసి ఇవ్వు, నేను టిఫిన్ లాగా తినేస్తానులే అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే అది నేను తిన్నా పిల్లలు తినరు అనమాట. ఎందుకంటే అసలు నాకు నేను తినేసరికి 11, 12 అయితే ఆ టైం వరకు ఇంకా అన్నం ఖరాబ్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా అలా అయితే అందులో ఏంటంటే ఆయనకి ఇష్టం అనమాట, అలా పోపు అన్నం చేసి ఇస్తే తింటాడనమాట. అంటే చిన్నప్పుడు ఎక్కువగా తినేదనమాట, రైస్ మిగిలినప్పుడల్లా ఇలా తాలింపు అన్నం వేసుకొని మేమైతే ఎక్కువగా తినేదనమాట, అన్నం వేస్ట్ చేసేవాళ్ళం కాదు. ఇంకా మా బావ కూడా అదే అలవాటు అనుకుంటాను, చేయమన్నాడు అనమాట. అందుకని చెప్పేసి దాన్ని అయితే చేసేసి బాక్స్ అయితే పెట్టేసి ఇంకా తను పంపించాక పిల్లల కోసం అయితే ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అసలు ఏంటోనండి తెలియదు, నేను కూడా నైట్ అన్నం తినలేదని చెప్పింది కదా, అసలు ఎంత దారుణం అంటే మరి 7కే అలా ఇడ్లీ అయిపోయిందో లేదో, నాకైతే మస్తు ఆకలేసిందండి. ఫస్ట్ ఫస్ట్ అసలు నేను ఫస్ట్ టైం అనమాట ఇలా తినడం అయితే. ఫస్ట్ ఫస్ట్ ఇడ్లీ అవ్వగానే 7కే నేనైతే వేడి వేడిగా ఇడ్లీ అయితే తినేసిన అనమాట, అంత ఆకలేసింది అనమాట. ఇంకా అట్లుంటుంది అప్పుడప్పుడు. అసలు ఏంటో మేము మిగతా టైంలో అయితే 11 ఆ టైంలో తినేదాన్ని, ఈరోజు ఏంటో మస్తు ఆకలేసింది. కొంచెం ఈరోజు హెల్త్ కూడా అస్సలు బాగాలేదండి, కొంచెం అయితే ఇంకా రెస్ట్ తీసుకోవాలి. సరేలే పిల్లలకైతే టైం అయిపోయింది, ఇంకా ఆటో వస్తుంది, చక్క చక్క అయితే తినేసి వాళ్ళని అయితే రెడీ చేసి పంపించాలండి. ఓకేనా, బాయ్ మరి. ఇంకా దీనికి కంటిన్యూషన్ వీడియో ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా, అది కూడా చూడండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my channel. ఇలా పొద్దు పొద్దునే తినే అలవాటు మీలో ఎవరికైనా ఉందా అంటే కామెంట్ చేయండి, నాకు తెలిసి ఎవరికి ఉండదులేండి. ఓకేనా, బాయ్ మరి.